కవిం కవీనామవస్రవస్తవం శ్రరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపదీం ధీనామమిత్రేవతు శ్రీవాగ్దేవి నమః. ఓం విశ్వనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవాః.
హృదయస్థో జనార్దనః.
ఆపమాహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతివశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తస్తు.
అమ్మలను కన్న అమ్మ గల క్షేత్రాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. వాటిలో గ్రామ దేవతలుగా పూజలు అందుకునే క్షేత్రాలు అత్యంత మహిమాన్వితమైనవి. అటువంటి పుణ్యక్షేత్రాల్లో విశిష్టమైనది మన anakapalle nookalamma క్షేత్రం. ఈ anakapalle nookalamma వైభవాన్ని నేటి మన వీడియోలో వీక్షించి తరిద్దాం. anakapalle క్షేత్ర పురవాసిని శ్రీ nookambika అమ్మవారు స్వయం వ్యక్తమూర్తిగా భక్తుల కల్పవల్లిగా విరాజిల్లుతున్న nookalamma దర్శనం సర్వాభీష్టప్రదాయకం. అందుకే ప్రతినిత్యం సుదూర ప్రాంతాల నుంచి సైతం nookambika అమ్మవారి దర్శనానికి ఎంతో మంది తరలి వస్తూ ఉంటారు. తల్లి మమ్మల్ని చల్లంగా చూడమ్మా అంటూ వేడుకుంటారు. సృష్టి స్థితి లయకారిణి జగజ్జనని అటువంటి అమలను గన్న అమ్మ nookambikaగా పూజలు అందుకుంటున్న క్షేత్రం మన రాష్ట్రంలో విశాఖ జిల్లా anakapalleలోని వెలసిన ఈ క్షేత్రం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. శతాబ్దాలుగా అమ్మవారు ఇక్కడ భక్తుల నీరాజనాలను అందుకుంటుంది. తనను నమ్మి వచ్చిన వారిని కటాక్షిస్తోంది. నాటి కాకతీయుల ప్రభువుల కాలం నాటి నుంచి నేటి వరకు anakapalle పురాధిష్టాన దేవతగా వెలసిల్లుతోంది. ప్రకృతి సౌందర్యం, పచ్చటి ఉద్యానవనాలతో రమణీయ సౌందర్యంతో అలరారే anakapalle శ్రీ nookambika అమ్మవారి క్షేత్రం విశాఖపట్నం నుంచి 34 కిలోమీటర్ల దూరంలో ఉంది. anakapalleలో శ్రీ nookalamma తల్లి నిలయం దినదిన ప్రవర్ధమానమవుతూ మహామాన్వితమైన దేవీ క్షేత్రంగా భాసిల్లుతుంది. పురాణాల ప్రకారం nookambika అంటే నవదుర్గ స్వరూపం. దేవి భాగవతంలో ఈ మహాశక్తి అనఘాదేవిగా వర్ణితమై ఉంది.
అందుకే అనగాపురి అయి కాలక్రమేణా anakapalle గా రూపాంతరం చెందిందని అంటారు. ఈ క్షేత్రంలో కొలువైన అమ్మవారిని ఎవరు ప్రతిష్ఠించారు అనేందుకు సరి అయిన ఆధారాలు లేకపోయినా కాకతీయుల ప్రభువుల కాలంలో మాత్రం anakapalle క్షేత్రం విశిష్టత పొందింది. కాకతీయుల హయాంలో ఈ అమ్మవారిని కాకతాంబగా ఆరాధించేవారు. ప్రభువుల కాలం అంతరించాక శ్రీ nookambika అమ్మవారు ఆలయం కూడా తన వైభవాన్ని కోల్పోయింది. అయితే ఆ తరువాతి కాలంలో ఆర్కాట్ నవాబ్ నియమించిన దివాన్ శ్రీ కార్లపూడి అప్పలరాజు ఆధ్వర్యంలో శ్రీ nookambika అమ్మవారి ఆలయం పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. అలా క్రీస్తు శకం 1611 నుంచి ఈ క్షేత్రం నిత్యం ధూపదీప నైవేద్యాలతో విలసిల్లుతోంది. జగజ్జనని నూకాంబికాదేవి పూజలందుకుంటున్న ఈ క్షేత్ర వైశిష్ట్యాన్ని వర్ణన ఎంత చెప్పినా తక్కువే. అమ్మవారి ఆలయంలోకి వెళ్ళిన భక్తులు అమ్మవారిని ప్రత్యక్షంగా చూడబోతున్నామన్న ఆనందానికి లోనవుతారు. ఈ క్షేత్రంలో అమ్మవారితో పాటు ఆమె సోదరుడు పోతురాజు మందిరాన్ని కూడా దర్శించవచ్చు. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి ప్రధాన ఆలయానికి తూర్పు దిక్కున ఒక చిన్న మందిరం దర్శనమిస్తుంది. అది పోతురాజు మందిరం. ఈయనను భక్తులు nookambika సోదరుడిగా ఆరాధిస్తారు. గ్రామ దైవానికి ప్రతిబింబంగా కనిపించే పోతురాజు ఆలయంలోనూ భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. nookalamma దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ పోతురాజును కూడా సేవించి తరిస్తారు. ఇక అమ్మవారి గర్భాలయంలో అడుగుపెట్టిన భక్తుల ఆనందం వర్ణనాతీతం. అడుగడుగున దేవీతత్వాన్ని చాటే విధంగా ఆలయ ప్రాంగణం దర్శనమిస్తోంది. అమ్మవారి ఆలయం చుట్టూ అమ్మవారి వివిధ రూపాలు కొలువై ఉంటాయి. రాజరాజేశ్వరి దేవిగా, సంతోషి మాతగా, ఉష్ణేశ్వరీ దేవిగా, దుర్గాదేవిగా, కాళికాదేవిగా, కుక్కిటేశ్వరిగా, అన్నపూర్ణగా, మేసేశ్వరిగా ఇలా వివిధ రూపాలలో అమ్మవారు ఆలయ ప్రాంగణంపై దర్శనమిస్తోంది. అమ్మవారి ఆలయంలోని సంతానలక్ష్మీదేవి కూడా భక్తులకు దర్శనమిస్తోంది. సంతానం కోరే స్త్రీలు ఈ తల్లిని కొలిస్తే తప్పక పుత్రవతులు అవుతారని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శుక్రవారం సంతానలక్ష్మికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తమ పిల్లలను చల్లగా చూడమని ఎంతోమంది ముత్తైదువులు ఈ తల్లిని ప్రార్థిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలోని నూకాంబికాదేవి ఉత్సవమూర్తి భక్తులకు కనువిందు చేస్తోంది. ఈ విగ్రహానికి కూడా భక్తులు పసుపు కుంకుమలు, గాజులు అర్పించి పూజిస్తుంటారు. నిండైన రూపంతో, తేజోవంతమైన ముఖవత్సవంతో, చతుర్భుజాలతో భక్తులను రక్షిస్తున్నట్లుగా, దుష్టులను శిక్షిస్తున్నట్లుగా దర్శనమిచ్చే అమ్మవారి మూలమూర్తి అత్యంత మనోహరం. ఆ తల్లిని పిలిచినంతనే కొలిచినంతనే కరుణిస్తుంది, రక్షిస్తుంది. అమ్మలను గన్న అమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ nookalammaను తనివి తీరా దర్శించుకుందాం. నవశక్తి స్వరూపిణి ఆదిపరాశక్తి nookalamma త్రిశూల, ఖడ్గం, ఢమరుకం, అమృత భాండాలను ధరించి స్వర్ణాభరణాలతో, పుష్పమాలికలతో విరాజిల్లే శ్రీ nookambika అమ్మవారు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే నమస్తస్యే నమస్తస్యే నమో నమః అంటూ అమ్మవారిని దర్శించి భక్తులు ప్రార్థిస్తారు. తల్లి మమ్ము ఆదుకో అంటూ వేడుకుంటారు. పసుపు కుంకుమలు, పుష్పాలు, పంచభక్ష పరమాన్నాలు సమర్పించుకుంటారు. విశ్వాధారమైన జగన్మాత ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పేరుతో పూజలు అందుకుంటుంది. అలా ఈ anakapalle లో nookambikaగా భక్తులను అనుగ్రహిస్తుంది. ఈ క్షేత్రంలో సాయి సంధ్యా సమయాన అమ్మవారికి జరిగే naxatra harati nookambika అమ్మవారి వడిలో చంటిబిడ్డను ఉంచితే వారికి తట్టుపోయేదని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే చంటిబిడ్డలను అమ్మవారి వడిలో ఉంచే సాంప్రదాయం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ప్రతి ఆది మంగళ గురువారాలలో nookalamma ఆలయం భక్తజన సంగ్రహంగా మారుతుంది. అమ్మ ఎక్కడ ఉంటే అక్కడ పండగే కదా. anakapalle nookalamma క్షేత్రంలోనూ ఏడాది పొడవునా ఎన్నో ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. వాటిలో విశిష్టమైనది నెల పండుగ.
పాల్గొన అమావాస్య నుండి చైత్ర అమావాస్య వరకు జరుగుతుంది. శ్రీ nookambika తిరునాళ్లకు సుదూర ప్రాంతాల నుండి సైతం భక్తులు తరలి వస్తుంటారు. ఈ జాతర వేళ ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. anakapalle Nookalamma అమ్మవారు పాల్గొన బహుళ అమావాస్య నాడు ఉద్భవించిందని భక్తుల విశ్వాసం. అందుకు ప్రతీకగా పాల్గొన అమావాస్య మొదలుకొని ఈ నెల రోజుల పాటు విశేష ఉత్సవాలు నిర్వహిస్తారు. పాల్గొన అమావాస్యను కొత్త అమావాస్యగా వ్యవహరిస్తారు. అందుకు వారం రోజులు ముందుగా anakapalle పరిసర ప్రాంతాల్లో nookalamma ఉత్సవాలకు తరలి రమ్మంటూ చాటింపు వేయిస్తారు. ఇక ugadhi రోజున ఆలయ ప్రాంగణం లక్షలాది భక్తులతో నిండిపోతుంది. ఇసుక వేస్తే రాలనంత జనంతో అమ్మవారి క్షేత్రం కిక్కిరిసిపోతుంది. పసుపు కుంకుమలు అర్పించే ముత్తైదువులు, మొక్కులు చెల్లించుకునే ఇంటి పెద్దలు ప్రతి ఒక్కరూ అమ్మవారి సేవలో తరించిపోతుంటారు. అమ్మవారి ఆలయంలో జరిగే ugadhi తిరునాళ్ళు నెల రోజుల పాటు కొనసాగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు నూకాంబికాదేవికి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. ఈ శరన్నవరాత్రుల సమయంలో nookambika క్షేత్రం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంటుంది. నవరాత్రుల సమయంలో అమ్మవారికి పాలు, పంచామృతాలతో, పలరసాలతో అభిషేకం నేత్రపర్వంగా ఉంటుంది. ఉత్సవ సమయంలో విదేశాలలో స్థిరపడిన భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తుంటారు. దీపావళి నాడు ఇక్కడ ప్రత్యేకంగా మహాలక్ష్మి ధర్మ పూజలు నిర్వహిస్తారు. ఈ సేవలో పాల్గొన్న వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు.
మకర సంక్రాంతి రోజున వేలాది మంది భక్తులు అన్నదానం నిర్వహిస్తారు. ఇలా రోజూ nookambika అమ్మవారి క్షేత్రంలో పండుగ వాతావరణం కనిపిస్తోంది. anakapalle nookambika అమ్మవారిని దర్శించినందునే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. అందుకు ప్రతీకగా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. కాకతీయుల కాలం నుంచి పూజలు అందుకుంటున్న ఈ తల్లిని సామాన్యులు మొదలుకొని ధనవంతుల వరకు శరణు వేడుతారు. లోకానికి నూకలు ఇచ్చే తల్లి కనుకనే ఈమెను nookalamma అని పిలుచుకుంటారు. 1935లో దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్ళిన ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ వస్తుంది. ఏడాదికి 75 లక్షల రూపాయల ఆదాయం వివిధ వనరుల ద్వారా ఆలయానికి సమకూరుతుంది. ఈ నిధులను ప్రతి ఏడాది వివిధ ఆలయాల అభివృద్ధికి వెచ్చిస్తున్నారు. ప్రకృతి రమణీయతతో అలరారే nookalamma ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. జై శ్రీ నూకాంబికాదేవికి జై. అమ్మల కన్నా అమ్మకు జై. ఆదిపరాశక్తికి జై. ముగ్గురమ్మల మూలకుటమ్మకు జై.
మహాగానుగాం దేదాభి నమః ఇది వస్త్రయుగ్మాన్ సమర్పయామి. శుక్తివాసామలాంజేష్టామలక్ష్మీ నాథయామ్యహం. మహాగానుగాం గేదాభి నమః ఇది కంచికాం సమర్పయామి. గంధద్వారామిది శ్రీచందనం గంధద్వారాం రాజరిహా నిత్యపుష్టాంగరేహిణి.
సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్తే అండి. స్వయంగా నేను రికార్డ్ చేసినవే కాకుండా వివిధ మాధ్యమాల నుండి కొంతమంది మిత్రుల వద్ద నుంచి కొన్ని క్లిప్స్ సేకరించడం జరిగింది. ముఖ్యంగా దేవస్థాన కమిటీ వాళ్లకు స్పెషల్ thanks అండి. ఈ వీడియోని అయితే తయారు చేయడానికి నాకు చాలా అంటే చాలా సమయమే పట్టిందండి. మా anakapalle Nookalamma తల్లి పండుగ గురించి తెలియని వాళ్ళ కోసము, చూడని వాళ్ళ కోసము ఈ వీడియో స్పెషల్గా చేయడం జరిగిందండి. ఈ వీడియోని అయితే చూసాక మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. మీరు హ్యాపీ ఫీల్ అయితే మీరు నాకు చేసే సాయం వల్ల ఒకటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and నేను మీ శ్రీను పీలా సైనింగ్ అప్.